Hey guys, welcome to my channel. Hello అండి. సో ఇది వచ్చేసి బంతి తోట. యాక్చువల్గా నిన్న క్లిప్ తీయడం మర్చిపోయాము, జస్ట్ అట్లా షూట్ చేశాను కానీ తీయలేదు. నేను ఛానల్ నేమ్ ఎందుకు చెప్పట్లేదు అని అంటే, యాక్చువల్గా పిఎన్ఆర్ వ్లాగ్స్ అనే ఛానళ్ళు చాలా మందికి ఉన్నాయి. సో నేను ఛానల్ నేమ్ చేంజ్ చేస్తాను. ఇప్పుడైతే నాకు యాక్సెస్ లేదు. ఒక టూ డేస్ తర్వాత నాకు యాక్సెస్ వస్తుంది. నేను అప్పుడు ఛానల్ నేమ్ ఒకటి యూనిక్గా ఒకటి పెట్టి అప్పుడు నేను ఛానల్ చెప్తాను. ఇప్పుడైతే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరైతే ఈ బ్యూటిఫుల్ బంతి తోట చూస్తూ ఉండండి. దీంతో నేను ఒక చిన్న నా చైల్డ్హుడ్, నా బాల్యంలో అంటే నేను చిన్నప్పుడు ఉన్న ఒక మెమరీ మీతో షేర్ చేసుకుంటాను. నాకు బంతి పూలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అవి పెట్టుకోవడం ఇష్టం కాదు, బంతి పూలు అంటే ఒక సెంటిమెంట్ అనమాట చిన్నప్పటి నుంచి. సో ఏంటంటే చిన్నప్పుడు నాకు హెయిర్ కట్ చేయించారనమాట మా నాన్న. హెయిర్ కట్ చేపిస్తే అంటే నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ ఆ టైంలో అనమాట. సో మాకు అప్పుడు మా ఇంటి ముందు చాలా చెట్లు ఉండేవి, బంతి అసలు తోటలాగా ఉండేవి అనమాట బంతి చెట్లన్నీ. సో అప్పుడు మా నాయనమ్మ ఏం చేసేదంటే, నాకు హెయిర్ కట్ చేస్తారు కదా, పైన ఒక పిల్లకేసి చుట్టూ ఇంకా జుట్టు అంతా కిందకు దువ్వేసి మధ్యలో ఒక చిన్న పిల్లకేసి మాకు బంతి చెట్లు చాలా ఉండేవి అనమాట. ఆ బంతి పూలు అవన్నీ సూదితో సూది దారంతో మామూలుగా చెండులాగా చేసేసి నాకు ఆ పిల్లక మధ్యలో పెట్టేదన్నమాట ఆ బంతి పూలు. సో రెగ్యులర్గా పెట్టేదన్నమాట నాకు నాకు బాగా గుర్తు, మా నాయనమ్మ రెగ్యులర్గా పెట్టేది. సో నాకు నిన్ నాకు ఎప్పుడు బంతి చెట్లు చూసినా కానీ మా నాయనమ్మ గుర్తొస్తుంది కంపల్సరీ. ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది, మా నాయనమ్మ గుర్తొచ్చిద్ది. సో ఈ ఈ తోట చూసినప్పుడు నాకు అదే గుర్తు గుర్తొచ్చింది. యాక్చువల్గా మనం గుర్తు తెచ్చుకోవడం అని కాదు కానీ పెద్దవాళ్ళు అని గుర్తు చేసుకోవడం అనేది అది మనకి బ్లెస్సింగే కదా, మంచి విషయమే కదా అది. సో నాకైతే నా పర్సనల్గా నేను చిన్నప్పుడు మా నాయనమ్మ మమ్మల్ని చాలా బాగా చూసుకునేది. చాలా ఇష్టం మా నాయనమ్మ అంటే నాకు. మా అమ్మ నాన్నకంటే కూడా మా నాయనమ్మ మా తాతయ్య చాలా ఇష్టం నాకు. చాలా బాగా చూసుకునేవాళ్ళు మమ్మల్ని. సో నేను మా అక్క అయితే ఆ బంతి చెట్లు దగ్గర ఒక ఆ బంతి పూలు పెట్టుకొని నేను ఫోటో కూడా దిగాను. ఈసారి మీకు కంపల్సరీ ఆ ఫోటో కూడా నేను షేర్ చేస్తాను. సో ఈ బంతి తోట చూసినప్పుడు నాకైతే అదే గుర్తొచ్చింది. చిన్నప్పుడు నిజంగా చాలా బాగుండేది. మాకైతే మా ప్రతి క్రిస్మస్ అప్పుడు ఆ బంతి చెట్ల దగ్గర నేను మా అక్క ఫొటోస్ దిగేవాళ్ళం. ఆ వెనక అంతా బంతి చెట్లు ఉండేవి. ఒక ఫోటో ఉంది, చాలా ఫన్నీగా ఉండిద్ది అనమాట. అప్పుడు చిన్నప్పుడు ఫోటో అనమాట. నేను మా అక్క ఒక బంతి పూలు చేతిలో పట్టుకొని, నేనేమో ఒక చిన్న పిలకేసుకొని బంతి పూలు పెట్టుకొని దిగేవాళ్ళం. సో బంతి పూలకి నాకు నా చైల్డ్హుడ్కి ఉన్న చిన్న మెమరీ అనమాట ఇది. నిజంగా గుర్తు చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది ఆ ఇన్సిడెంట్ అదంతా.